ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక్కడ చూసారుగా, ఇది వచ్చేసి అత్తమ్మ క్లియర్గా చెప్తుంది, ఎందుకంటే నాకు కూడా తెలుసు, ఎందుకంటే అమ్మ చూసేదన్నమాట. అత్తమ్మ ఇదేంటి చెప్పు దీని గురించి ఇంకా.
ఇది పొలాలకెళ్ళి చెర్లకెళ్ళి ఒడ్డుకు ఉండేది. తుంగపోస అంటారు దీన్ని.
తుంగపూస.
వెనకట మా నా చిన్నతనంగా మా అమ్మ అయితేంది, మా నానమ్మ అయితేంది అనేది, నీళ్ళు పోసుకున్న వాళ్ళకు ఇది ఇప్పదీసి చూస్తే కొడుకా బిడ్డ అనేది తెలుస్తుందని మాకు అప్పుడు చెప్తుంటే మాకు అర్థమయ్యేది.
అవును, తెలిసేది. అప్పట్లో ఏంటంటే వీటితోటే చూసుకొని ఇంకా సంబరపడేది, కానీ కరెక్ట్ అయ్యేదా?
కరెక్టు.
ఇప్పుడు కూడా చూద్దాం మనము. ఇక్కడైతే గడ్డి అనేది చిన్న చిన్నవి వేరే ఉన్నాయి, మధ్యలో దీంతో అండి. నాకు చిన్నప్పుడు తెలుసు, అమ్మ చూస్తుంటే నేను చూసేదాన్ని. చూద్దామా ఇప్పుడు? ఓన్లీ ఈ మధ్యలో మాత్రమే తీయాలి. ఇదిగోండి, ఇక్కడ కొస కట్ చేయాలి, మళ్ళీ ఇక్కడ నీట్గా చేసి రెండింటి మధ్యలో ఏంటంటే ఇలా చీల్చాలన్నమాట. అంతే కదమ్మా?
అంతే.
ఇట్లా ఇటు ఇటు ఇంకిద్దరు కలిసి పట్టి లాగాలన్నమాట. ఇప్పుడు ఎలా వస్తే అమ్మాయి ఏంటి అనేది చూద్దాము. ఎవరికి చూద్దాం? ఒక హీరోయిన్ ఉంది ప్రెగ్నెన్సీ తోటి, దీపిక పదుకొని, ఆమెకు చూద్దాం. ఓకేనా?
సరే, ఓకే.
చూడండి, ఇట్లా ఇలా ఉంటే కొడుక, రెండు విడిపోతే బిడ్డ.
కొడుకు, బిడ్డ.
ఇదిగోండి చూడండి, బాబు పుడతాడంట. చూద్దాం మరి ఇది నిజమో కాదో తెలుస్తుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.
బాయ్.